Kavali M L A Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో దగదర్తి మండలంలో అభివృద్ధి పనులు జరుగుతుంటే వాటిని చూసి ఓర్చుకోలేకే మాలేపాటి సుబ్బానాయుడు ఆరోపణలు చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, దగదర్తి మండల TDP అధ్యక్షుడు హనుమంతరావు, సీనియర్ తెలుగుదేశం నేత జలదంకి శ్రీహరి పేర్కొన్నారు. వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్ పనులు నాణ్యతగా జరుగుతున్నాయని వివరించారు. డిఆర్ ఛానల్కి సంబంధం లేని బ్రిడ్జిని చూపించి ఏదో మాట్లాడడం వింతగా ఉందని వివరించారు. అంతేకాక అభివృద్ధి పనులకు గ్రావెల్ తోలటం తప్పేముందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆగ్రో చైర్మన్గా ఉన్న మాలేపాటి సుబ్బానాయుడు దగదర్తి మండలంలో తమ ఆధిపత్యం పోతుందన్న ఉద్దేశంతోనే ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో గున్నంరెడ్డి హరికిషోర్ రెడ్డితో పాటు పలువురు TDP నాయకులు పాల్గొన్నారు.
రెండు రోజుల క్రితం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు A P agro chairman Malepati Subbanaidu D R channel మీద కొన్ని ఆరోపణలు చేశాడు. ఆరోపణలు ఏంటంటే కాంట్రాక్టర్ నాసీ రకంగా పనులు చేస్తున్నాడు, ఇట్టయితే ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవని చెప్పి ఒక ప్రచారం చేశాడు. ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవాలంటే ఆయన చూపించిన బ్రిడ్జి బ్రిడ్జి డిఆర్ ఛానల్కి సంబంధం లేదు. బ్రిడ్జి దగదర్తి బుచ్చి రోడ్డుకు సంబంధించిన బ్రిడ్జి. వాళ్ళు షంటింగ్ పెట్టుకునే దానికోసం, బ్రిడ్జి కింద షంటింగ్ పెట్టుకునే దానికోసం కొన్ని పెచ్చులుంటే స్లాబులు పెట్టుకుని ఆ స్లాబులు పెట్టుకున్నాడు. ఆ స్లాబులు నాసీ రకంగా ఉన్నాయని చెప్పాడు. దా కానీ డిఆర్ ఛానల్కి దానికి సంబంధం లేదు. డిఆర్ ఛానల్కి హైవే బ్రిడ్జికి, ఆర్అండ్బి రోడ్ బ్రిడ్జికి తేడా తెలియని వ్యక్తి సుబ్బానాయుడు. అదేవిధంగా సుబ్బానాయుడు మొన్న మూడు రోజులు నాలుగు రోజుల క్రితం గ్రావెల్ అక్రమ గ్రావెల్ పోతుంది, గ్రావెల్ నేను పట్టించానని చెప్పాడు. డిఆర్ ఛానల్కి ఇది నేషనల్ హైవేకి తోలే గ్రావెల్. నేషనల్ హైవేలో రోడ్డు వేసిన తర్వాత సైడ్ బరమ్స్కి గ్రావెల్ తోలాలి. పెండింగ్ పెట్టి తోలకపోతే మూడు రోజుల్లోనే రెండు ఆటోలు పడి యాక్సిడెంట్ అయిపోయి ముగ్గురు చనిపోయారు. అదేవిధంగా బుచ్చి దగదర్తి తురిమెర్ల రోడ్డు బ్రిడ్జి బ్రిడ్జి గ్రావెల్ తోలాల్సి వచ్చింది, గ్రావెల్ తోలిపించాం. ఇది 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 canal jeep track, D R channel canal jeep track. Jeep ట్రాక్కి gravel తోలితే గ్రావెల్ అక్రమ అక్రమంగా తోలుకుంటున్నారని ఆరోపణ చేస్తున్నాడు. అభివృద్ధి కార్యక్రమాలకి గ్రావెల్ తోలకపోతే, పనులు చేయకపోతే గ్రావెల్ ఎవడిని ఏమో మొగుడు తోలుతాడా? గ్రావెల్ తోలాలిగా. దాని మీద దానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గ్రావెల్ అక్రమ గ్రావెల్ తోలుతున్నాడని వైసీపీ ఈయన ఈయన ఏదైనా ఆరోపణ చేస్తే ప్రతాప్ రెడ్డి కుమార్ మనుషులు ఒక పోస్టింగ్ చేస్తారు. ప్రతాప్ రెడ్డికి నీకేం సంబంధం ఉంటే చేస్తున్నారు మీరు?
అదిగాక ఇక్కడ ఈ ఈ ఈ వాగు విడ్తు ఎనభై మీటర్లు, ఎనభై మీటర్లు అంటే రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై అడుగులుండే వాగుని ఇరవై ఇరవై మీటర్లు పెట్టించి కొరవంతా కలుపు మొత్తం కలుపుకున్నాడు సుబ్బానాయుడు. ఈ కాలువ వాగు పక్కన నాలుగు ఎకరాల పొలం, కాలువకు సంబంధించిన పొలం ఆక్రమించుకుంటే నీళ్ళు ఎటు పోతాయి? నీళ్లు పోకుండా ఆపేసి పైన ధర్మవరం రైతులు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. ఈయన రైతు రైతు బాంధవుడిని, నేను ఆగ్రా చైర్మన్ అనేవాడు, నీళ్లు పోనీకుండా ఎట్ట ఆపుతావు? కొంచెం తెలియదు, తాటి చెట్టు పెరిగినట్టు పెరిగితే కదా, బుర్ర పెరగాలి కదా మనిషికి. ప్రతి ఒక్కటి ఈ ఈయన ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ప్రతాప్ కుమార్ రెడ్డి మనుషులు బాగోళ్ళ రఘు అవి పోస్టింగ్ చేస్తాడు. వైసీపీ వాళ్ళతో నీకేం సంబంధం, ఏమిటి చేస్తున్నావు నువ్వు?
ఈయన పోస్టింగ్ పెట్టి వాళ్ళకి పంపిస్తాడు, వాళ్ళు దాన్ని ఫార్వర్డ్ చేస్తారు.
ఇప్పుడు టోటల్గా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దగదర్తి మండలంలో నూట యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు జరుగుతుంటే, అభివృద్ధి జరిగితే ఇప్పటికే మా కుటుంబాన్ని రాజకీయ సమాధి చేశారు దగదర్తి మండల ప్రజలు, ఇంకా అన్యాయం అయిపోతామనే ఉద్దేశంతో పనులు జరగకుండా చేసేదానికి అడ్డుపడతాడు. ఇంకోటి ఏంటంటే దగదర్తి బుచ్చి రోడ్డు వర్క్ జరుగుతుంది, ముప్పై కోట్ల రూపాయలు వర్క్ జరుగుతుంది. దీనికి ల్యాండ్ ఎక్విజిషన్కి రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ల్యాండ్ ఎక్విజిషన్ కలిస్తే పదమూడు లక్షల లెక్కన కలెక్టర్ గారు అలాట్మెంట్ చేస్తే ఆ రైతులు రెచ్చగొట్టి నిన్న కోర్టు పోయి కోర్టు నుంచి స్టే తెచ్చాడు. సుబ్బానాయుడు కుటుంబాన్ని ఈ రోడ్డుకు ఉండేది ఏడు సెంట్లు, వాళ్ళ బావ రాదా ఇది ఏడు సెంట్లు పొలం ఉంటే ఏడు సెంట్ల కోసం ఇంతమంది రైతులను ఇబ్బంది పెడతా కోర్టు నుంచి స్టే తెప్పించాడు. స్టే తెప్పించా అంటే అభివృద్ధి జరిగితే కృష్ణారెడ్డి గారికి మంచి పేరు వస్తుంది, కృష్ణారెడ్డి గారికి ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తేవాలా, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్నాడు. ఈ ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే సహించమని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు నువ్వు కూడా కలిసిరా, పనిచేసేదానికి మేము సిద్ధం. అంతేగాని వైసీపీ వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా ఎమ్మెల్యే గారిని అప్రతిష్ట పాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తున్నాం.
రైతుల రైతుల గురించి ఆలోచించే వ్యక్తివి ఈ వర్క్ మొదలు పెట్టేటప్పుడు ఎందుకు ఆపాలని ప్రయత్నించావు? అసలు నువ్వు ఎందుకు ఆపాలని ప్రయత్నించావు? నీ వల్ల అవలా. ఎందుకంటే ఇది రైతులందరికీ మేలు జరగద్దు కాబట్టి రైతులు ఎంతో మంది ఇబ్బందులు పడతా, తొలి కారులోనే ఎల్లవలకి మురిగిపోతా, రెండో కారులో కాళ్ళ మీద పండుకొని నీళ్లు పారించుకోలేని పరిస్థితుల్లో రెండు పంటలు ఇబ్బందులు పడతా ఉండే క్రమంలో గత ప్రభుత్వాలన్నీ ఈ రైతుల్ని మాయ మాటలు చెప్పి మభ్యపడతా, అందులో భాగంగా వీళ్ళందరూ కూడా ఉన్నారు. ప్రతి పార్టీ కూడా అలా చేయడం జరుగుతూ వచ్చింది. దాన్ని గుర్తించిన ఎమ్మెల్యే ఆ కాంట్రాక్టర్ని, ఈ కాంట్రాక్టర్ విషయంలో కూడా ఆ కాంట్రాక్టర్ వైసీపీ కూడా తెలుగుదేశం కూడా ఆలోచించకుండా ఆయన రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులు ఇబ్బంది పడకూడదు అన్న ఒక ఆలోచనతోటి వాళ్ళని మోటివేట్ చేసి మీకు బిల్లులు రాకపోయినా నేనుండి సపోర్ట్ చేస్తాను ఒక వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని ముందుకు నెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇది గత ఐదారు నెలల నుంచి వర్క్ జరుగుతూ ఉంది. ఈ కాలువకి నీటి సంఘ అధ్యక్షుడు కూడా మీ అన్నగారే, అప్పటి నుంచి వర్క్ జరుగుతుంటే అసలు ఈ వర్క్ స్టార్టింగ్లోనే ఏఈల్ని డిఈల్ని అడగాలి, ఈ వర్క్ ఏంటి, నీకుండే రైతుల గురించి ఆలోచించే విషయం అయితే ఎలా జరిగితే రైతులకు ఉపయోగపడద్దని దీన్ని ఏఈలు డిఈలు వాళ్ళందరికీ కూర్చొని నువ్వు మాట్లాడుకొని మొదలు పెట్టాలి. ఎందుకు? రైతుల గురించి ఆలోచించే వ్యక్తి చేసే పని పల్లెటూరులోనే ఎక్కడైనా అదే. కానీ అప్పటి నుంచి నువ్వు పట్టించుకోవాలా మొదలైంది. ఈ పని చేసిన ఎన్నో రోజులకి ఇవాళ వచ్చేసి నువ్వు ఈ పని నాసిరకంగా ఉంది. నువ్వు అసలు నాసిరకంగా అని చూపించింది ఇక్కడ సున్నబట్టి బుచ్చి రోడ్లో సెంటరింగ్కి సపోర్ట్గా చేసుకున్న దాన్ని నాసిరకంగా చూపించావు. అది నాయకులు చేసే లక్షణం అయితే నాకు తెలుసు కాదు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మధ్య మధ్యలో అంత రైతుల మీద అంత ఇదైన వ్యక్తి అయితే మధ్య మధ్యలో వర్క్ ఎలా జరుగుతుంది అని నువ్వు చూడాలి, ఈ అధ్యక్షులు చూడాలి, ఏది నీటి సంఘ అధ్యక్షులు చూడాలి. అవన్నీ వదిలేసేసి ఈ రోజు ఏంలే ప్రభుత్వం తెలుగుదేశం, నువ్వు తెలుగుదేశమే, కానీ బురద జల్లే ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడే విధంగా ఉంది, కానీ ఇది మన అధికార పార్టీ వాళ్ళు మాట్లాడే విధంగా లేదు ఇది. ఇప్పుడు.
కాంట్రాక్టరు అప్పుడు ఉన్నటువంటి రైతు గురించి పట్టించుకునే పరిస్థితి లేని ప్రభుత్వం వల్ల చేయడం లేదని నామమాత్రంగా స్టార్ట్ చేసి ఆపేశారు. మన ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ప్రభుత్వం వచ్చే ఎమ్మెల్యే గారు మనకి కావ్యకృష్ణ ఏం చేశారంటే అది వాళ్ళని పిలిపించి పని చేయకుండా ఉంటే మళ్ళా నిధులు తేలేకుండే కష్టకాలంలో ప్రభుత్వం అని చెప్పి ఆ ఇరవై ఏడు కోట్ల రూపాయలు మళ్ళీ పోతే రావని చెప్పి కాంట్రాక్టర్ పిలిపించి మీ దగ్గర డబ్బులు లేకుండా పెట్టుబడి నేను పెడతా, ఎన్ని కోట్లు కావాలను పని మాత్రం చేయండి, రైతులు నేను రెండో గారు పోతే కోట్లాది రూపాయలు లాసు అయినప్పటికీ ఆడ ఇక్కడ రెండు ఇరవై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం వెనకపోతున్న ఉద్దేశంతో ఆయన వాళ్ళని పిలిపించి ఆ పని చేయండి, ఆ రైతులకు ఒప్పించి మేమందరం కూడా రైతు మండలం ఉండే డిఆర్ ఛానల్లో ఉండే రైతాంగం కానీ మన రేవన్న కానీ అందరూ మన హరిణ కానీ పులిసారి కానీ అందరూ కూడా రైతులకు ఒప్పించే ప్రతి గ్రామంలో కూడా మాకు వచ్చినాయి. ఏమా రాగ రాగా వైసీపీ ప్రభుత్వం రెండో గారు లేదు, మన ప్రభుత్వం రెండో గారు వచ్చింది, రాగ రాగ వస్తే మీరు ఎందుకు దీన్ని అని అంటే ఒక్కసారి సహకరించిన మన ఎమ్మెల్యే గారిని నమ్మి ఎట్టి పరిస్థితుల్లో మొన్నట్లాగా వాళ్ళ ప్రభుత్వం లాగా నామమాత్రం చేసే అసలు కాదు అని చెప్పడం వల్ల రైతులు సంతోషం వ్యక్తం చేసి చేయడం జరిగింది. మొదలుపెట్టే సమయంలో సుబ్బారెడ్డి గారు వచ్చి ఈ పని ఈ అది ఇదని చెప్పడం జరిగింది. అయినా రైతులు మాత్రం అందరూ చేయాలనే ఉద్దేశంతో అందరూ చేశారు. అయితే గత నాలుగు నెలల నుంచి జీరో పాయింట్ తిరుమల జీరో దగ్గర నుంచి లైన్ పనులు కానీ అవుట్లెట్లు కానీ ప్రతి పని చేసుకుంటూ రావడం జరిగింది. పోతే ఆయన పెద్ద సుబ్బారెడ్డి అన్న నేను పెద్ద కాంట్రాక్టర్ని వంద కోట్లు రెండు వందల కోట్లు కాంట్రాక్టర్ అని చెప్తూ ఉంటాడు. కానీ ఆర్ ఆర్ఎండి ఇది ఆర్ఎండి బ్రిడ్జి, అది ఆ బ్రిడ్జి కింద ఏం చేస్తారంటే ముందు ఆ బ్రిడ్జి కింద పెట్టేటప్పుడు ట్రస్సెస్ అని పెట్టి ఆ బ్రిక్స్ పెట్టి దాన్ని ఆ స్లాబ్ కాంక్రీట్ వేసే ముందు అవన్నీ పెట్టుకొని చేసుకుంటూ వస్తారు. చేసుకొని తర్వాత ఈ లెవెల్కి దాన్ని తీసేసి కాంక్రీట్ వేస్తారు. కింద ఉండే పిక్చర్ని తీసేసి కాంక్రీట్ వేస్తారు. అప్పుడు దాకా ఓపిక పట్టినటువంటి మన సుబ్బారావు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఆ వచ్చి కింద వంగి వంగి చూశాను నేను, ఆ వంగి ఇది పిచ్చుంది, ఇది నాసిరకంగా ఉందని చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు.